అను.
వెళ్ళండి. అందరు పోండి, అటు పోరు ఎందుకు?
అటు పోండి, ఇటు నిలబడరే.
ఎందుకు?
అలా వెళ్ళి అగ్గి పెడతా.
అక్కడ చూడు గోడ మీద.
కట్ చేసినవా?
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తి గల తండ్రి, సర్వాధికారి గల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం ప్రభు నా తండ్రి. అయా, మీ పునరుద్ధాన దినం ప్రభు నా తండ్రి నాయన, మీరుగా నాయన యెహోవా ఇచ్చి గర్భఫలం ప్రభు నాయన. అయా, మీరుగా నాయన కుమారుని నాయన ఇచ్చారు ప్రభా. అయా, కుమారుని ప్రభా, సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు ప్రభా, మీ దయా కిరీటం నాయన నీ కుమారుని మీద ఉంచండి ప్రభా నాయన. అయ్యా, దించడానికి సహాయం దయచేయండి ప్రభా. ఇక్కడ కూడి ఉన్న మా అందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. మరొకసారి ప్రభా నా తండ్రి, నీ కుమారుని తండ్రిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయా, కుమారుని కూడా ప్రభా నా తండ్రి, 31 సంవత్సరం కాచి కాపాడి 32వ సంవత్సరంలో ప్రభా నీ కుమారుడు ఉంటుండగా ప్రభా నాయన, తనకు తోడుగా ఇచ్చిన దాసురాల్ని కుమార్తెను కూడా ప్రభా నాయన, వారిని కూడా దీవించి ఆశీర్వదించండి ప్రభా. అయ్యా, కేక్ మధురమయ్యింది ప్రభా. అయా, తింటుండగా ప్రభా నా తండ్రి, మధురంగా ఉండటానికి సహాయములు దయచేసి నాయన, మీరు ప్రేమను దయను ఉంచిన ప్రభా నాయన, నీ కుమారుడికి ప్రభా నాయన దయా కిరీటం ఉంచమని ఈ చిన్ని ప్రార్థన మీ సన్నిధికి చేర్చుకొని మా ప్రభు అయిన మా రక్షకుడు అయిన యేసు క్రీస్తు నామములో వేడుకుంటున్నాను తండ్రి. ఇటు రావే, దగ్గరికి రా.
ఒక సెల్ తోటి చేయండి group call.
Happy
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
అది టప్ అంటది.
Happy to, happy to Manu.
Happy birthday to you, Sandeep.
Thank you.
Happy birthday to you రా.
Thank you.
చెప్పు.
హ్యాపీ బర్త్డే, పుట్టినరోజు శుభాకాంక్షలు.
పాట పాడు మనం.
శేఖర్, శేఖర్, నీ సెల్తో వీడియో కాల్ చేయి.
అదే ఇదే అదే.
కేక్ కట్ చేయి.
బా, ఎవరికి?
శ్యామ్ గారు గ్రూప్ కాల్ చేయి, లేపుతారు. శ్యామ్ గారు లైన్లోనే ఉన్నాడు.
నీకు చేసినావు ఇప్పుడు నువ్వు.
దగ్గరికి రా.
వాడు సరిగ్గా కనపడట్లేదని వాడు
ఇది కూడా కనపడదు.
దగ్గరికి రా.
పోరా. మీరు పోండి.
ఫస్ట్.
మను, ఆ, మను, పెట్టవా?
మీరెందుకు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎందుకు?
ఇక్కడ వాళ్ళు ఎత్తకండి.
పట్టుకోమని.
నాన్న వచ్చిందా?
దాని పాట పాడుతుంది.
నాన్న వచ్చింది, సిలిగాడు వచ్చింది.
నాన్న కూడా వచ్చిందా?
అవిషా వచ్చింది, సింధు వచ్చింది.
మనుగో ఇటు.
అవిషా, మీ అమ్మేదే? నువ్వు ఎవరెత్తిర్రా ఫోన్ ఇక్కడ?
పుష్ప.
ఫోన్ కట్ చేయండి.
దా.
ఫోన్.
ఏంది పేపర్ పెట్టి పెట్టిన?
పుష్ప ఏది?
ఆగు పెద్దమ్మ రా.
పుష్ప, రా తొందరగా.
Happy birthday to
ఈ ఫోటో కాదు, వీడియో.
పాట పాడు Pushpa. Happy birthday to you Sandeep, Sandeep.
ఇందాక ఫోటో దింపింది.
పోయి రండి బాబాయ్. నా కన్నమ్మ.
ఆ, వెనక్కి పోతావేందమ్మా? వెనక్కి వెనక్కి పోతావు.
చిన్నారి నన్ను పైన ఫోటో తీసిరా?
ఫోటోలు మొత్తం వీడియోలే.
వీడియో.
ఫోటో తీసినావా?
మళ్ళీ పెట్టు.
To you.
ఇది కింద పెట్టి, కింద పడేయాలి పెట్టి.
ఆగు బాబాయ్.
ఇది కెమెరా పోయింది. కొంచెం ఆగు.
దిగినవానే మీ నాన్న?
దిగలే, దిగుతా.
అంతేనా? ఇంతే? ఆ?
హ్యాపీ బర్త్డే చెప్తున్నారా?
Happy birthday.
ఇటు చూడు.
మీరందరూ ఒక
దగ్గరకు. ఆ, అట్లా ఉండు.
మీరందరూ ఒక కాడు ఉంటే చేయొచ్చు. కలిసినాకనే మరి.
ఏంది అవిష చిన్న పోయింది? అవిష ఒకతో మాట్లాడుతాము. చిన్నోళ్ళు లేరు ఇంట్లో.
సింధు అవిష ఉంది. అవిష ఉంది. అవిష మమ్మీ లేదా?
అయిపోయింది అందరూ.
మమ్మీ అవిష, అవిష మమ్మీ.
దిగినాక.
డాడీకి.
మనం గ్రూప్ కూడా దిగుతారట అన్నదమ్ములు అందరూ.
డాడీ పెట్టు.
ఏయ్, మను, ఇటురా, ఫోటో దిగు.
ఇటు మను బాబు, ఇటు చూడు.
ఏయ్, మను, మను, ఇగో ఫోటో, ఫోటో.
ఇటు చూడు, ఇటు చూడు.
ఇట్రా, ఇగో ఇటు తొర్రి. ఆ.
దాని.